Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ రోజు అయితే వ్లాగ్ కాదండి, ఒక స్పెషల్ వీడియో నేను మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి నేను మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఇంకొక 4-5 రోజుల్లో మనకు వరలక్ష్మీదేవి వ్రతం అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. సో కుదరలేని వాళ్ళు అయితే మొదటి శుక్రవారం ఈ పాటికే చేసేసుకుని ఉండి ఉంటారు. లేదు అనుకుంటే మూడో శుక్రవారం కానీ నాలుగో శుక్రవారం కానీ చేసుకుంటూ ఉంటారు కదండి. సో నేనైతే ఈ సంవత్సరం లక్కీగా రెండో శుక్రవారం వరలక్ష్మీదేవి పూజ అనేది చేసుకుందాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. మొదటి శుక్రవారం పూజ అదంతా కూడా చేసుకున్నాను, కానీ సింపుల్గా అయితే చేసుకున్నాను. రెండో శుక్రవారం అయితే కొంచెం మంచిగా అయితే చేసుకుంటానండి. లైక్ అమ్మవారిని చక్కగా అలంకరించుకుని, అలాగే కలశం అదంతా కూడా పెట్టుకుని, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అవన్నీ కూడా ఎక్కువగా ప్రిపేర్ చేసి, ఇంకా ఈవినింగ్ చక్కగా తాంబూలాలు అవన్నీ కూడా ఇచ్చి, పేరెంట్ కాలని పిలిచి తాంబూలం అవన్నీ కూడా ఇచ్చి పూజ అదంతా కూడా చాలా మంచిగా అయితే చేసుకుంటూ ఉంటాను. బట్ లక్కీగా ఏంటంటే ఈ సంవత్సరం రెండో శుక్రవారమే చేసుకుంటున్నానండి. రెండో శుక్రవారం నాకు కొంచెం ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా సరే ఉన్నదనుకోండి, ఒకటో శుక్రవారం కానీ మూడో శుక్రవారం కానీ పూజ అనేది చేసుకుంటాను. బట్ నాలుగో శుక్రవారం వరకు అయితే వరలక్ష్మీదేవి పూజ అనేది పెట్టుకోవడానికి అయితే అంత లాంగ్ అయితే పెట్టుకోనండి. ఒకటి కానీ మూడు కానీ పెట్టుకుంటూ ఉంటాను. సో మీ షాపింగ్ ఎంతవరకు వచ్చిందండి? చాలామంది ఈ వరలక్ష్మీదేవి పూజకి అమ్మవారికి పెట్టడానికి, అలాగే అమ్మవారికి కట్టడానికి, వాళ్ళు వాళ్ళు కట్టుకోవడానికి కొత్త చీరలు అవన్నీ కూడా షాపింగ్ చేస్తూ ఉంటారు కదా. అండ్ దాంతోపాటు చిన్నదో పెద్దదో బంగారం వస్తువు, అలాగే వెండి వస్తువు ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు. కొంచెం అఫోర్డ్ చేయలేని వాళ్ళైనా సరే చిన్న రూపు అన్నా సరే తీసుకుని బంగారం రూపు అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుని పూజ అదంతా కూడా చేసుకుంటూ ఉంటారు కదండి. సో నా షాపింగ్ అదంతా కూడా కొంచెం అయితే అయ్యింది, ఇంకా కొంచెం అయితే పెండింగ్ అదంతా కూడా ఉన్నదండి. సో ప్రతి సంవత్సరం ఏంటంటే వరలక్ష్మీదేవి పూజ అప్పుడు నేను 9 రకాల నైవేద్యాలు అనేది కంపల్సరీ ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. సో అనుకుంటున్నాను అనమాట, చీరల షాపింగ్ అదంతా కూడా వెళ్ళాను కానీ బట్ నాకు అమ్మవారు కట్టడానికి ఒక డార్క్లో ఉండే ఒక మంచి ఏదన్నా సిల్క్ శారీ ఏదన్నా సరే చూద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ అదేంటో ఇంకా ప్రస్తుతం అయితే ఇంకా సెట్ అవ్వలేదు, ఇంకా చూడాలి. మనకి పండగలు అనగానే కొంచెం టెన్షన్ అదంతా కూడా వస్తూ ఉంటుంది కదండి. సో ఇంకా మనమే లేడీస్మే ఇల్లు క్లీనింగ్లు కానీ, ప్రసాదాలు కానీ, అమ్మవారి దగ్గర అలంకరణ కానీ, పూజ, అలాగే ఈవినింగ్ పిలిచే పేరెంట్ కాలకి తాంబూలాలు ఇచ్చుకోవడం కానీ, బయటకు వెళ్ళే షాపింగ్ కానీ అన్నీ కూడా లేడీస్ ఎక్కువ చేసుకుంటూ ఉండాలి కదండి. సో పండగలు అంటే కొంచెం హడావుడి అనేది ఉంటూనే ఉంటుంది. సో ఇలా పండగలు అప్పుడు హడావుడి అప్పటికప్పుడు పడకుండా ఒక 2-3 రోజుల ముందే మనం ఏదన్నా సరే ఏమేం కావాలి ఐటమ్స్ అవన్నీ కూడా ఒక 2D list కిందనైతే ప్రిపేర్ చేసుకుని ఆ ఐటమ్స్ అవన్నీ కూడా పండగ ఒక 2 రోజులు 3 రోజులు ముందుగానే తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొంచెం స్థిమితంగా అయితే ఉంటుంది. సో నేనైతే నిన్న ఒక 2D list అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. అమ్మవారి పూజ దగ్గర ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఏమేమి నైవేద్యాలు ప్రిపేర్ చేస్తానో అవన్నీ కూడా ఒక చెక్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తానండి. అండ్ దాంతోపాటు కొన్ని కొన్ని మనకి పూజకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసినట్లయితే ఎలాగో పూజ అనేది రాబోతున్నది కదా, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కనుక వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకా అయితే నేను లిస్ట్ అదంతా కూడా ఇక్కడే పెట్టుకున్నానండి. సో ఆ లిస్ట్ ప్రకారం ఏమేం కావాలో అవన్నీ కూడా ఇప్పుడైతే షేర్ చేస్తాను. సో ముందుగా అయితే నేను లైక్ పూజకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా ఇంకా చెప్తానండి. పూజకి ఏంటంటే మెయిన్గా దగ్గర దగ్గర కొంతమంది ఏంటంటే 5 రకాల పళ్ళు కానీ, లేదంటే ఒక 7 రకాలు, 9 రకాలు, లేదంటే 3 రకాలైనా సరే పళ్ళు అనేది అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుంటారు. అలాగే వచ్చే పేరెంటకాలు కూడా తాంబూలంలో అయితే ఆకు, వక్క, చెక్క ఇవన్నిటితో పాటు పళ్ళు కూడా ఇస్తూ ఉంటారు కదండి. సో మీరు ఎన్ని రకాలు పళ్ళు అవన్నీ కూడా తెచ్చుకోవాలనుకుంటున్నారో సో ఆ పళ్ళు అవన్నీ కూడా తెచ్చుకోండి. నేనైతే దగ్గర దగ్గర ఒక 5 రకాల పళ్ళు అయితే తెచ్చుకుంటూ ఉంటానండి. అండ్ అరటి పళ్ళు, అలాగే ఇంకా యాపిల్స్, దానిమ్మకాయలు, మనకి మోసంబి సంత్రాలు అంటారు కదా, సంత్రాలు, అలాంటివి, మనకి బొబ్బాయికాయ కానీ అలాంటివి ఏదో ఒక 5 రకాల పళ్ళు అనేది తెచ్చుకుంటానన్నమాట. అండ్ మెయిన్గా ఏంటంటే కొబ్బరికాయలు తెచ్చుకోవాలండి. కొబ్బరికాయలు ఏంటంటే కలసం ఆనవాయితీ ఉండే వాళ్ళకి ఏంటంటే కలసం మీద పెట్టడానికి ఒకటి, అలాగే అమ్మవారిని అలంకరించుకునేటప్పుడు అమ్మవారి ఫేస్ అదంతా కూడా పెడుతూ ఉంటాం కదా, సో అప్పుడు కూడా ఏంటంటే కొబ్బరికాయ అదంతా కూడా పెట్టి ఆ కొబ్బరికాయకి అమ్మవారి ముఖ రూపం అదంతా కూడా పెడుతూ ఉంటాము. సో దానికి ఒకటి, అలాగే పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ లో మనం కొబ్బరికాయ అదంతా కూడా చెల్లిస్తాం కదండి. సో దానికి మొత్తం 3 కొబ్బరికాయలు అనేది నేనైతే పెట్టుకుంటున్నాను. అండ్ మనకి తమలపాకులు అనేది ప్రతి పూజకి ఇంపార్టెంటే కదండి. సో ఇంకా మనకి ఇప్పుడు ఫెస్టివల్ టైంలో అనేటప్పటికల్లా తమలపాకులు కానీ పువ్వులు కానీ ఏ పూజకి సంబంధించిన ఏ ఐటమ్ అన్నా సరే బోల్డ్ అంత రేటుతో అయితే ఇంకా ఉంటుంది. మొన్న పువ్వులు నేను తీసుకుంటే అంతకు ముందు వారం అంటే మనకి శ్రావణ మాసం రాకముందు నేను పువ్వులు తీసుకుంటే పావు కిలో పువ్వులు 40 రూపాయలకి అయితే ఇచ్చారు చామంతి పువ్వులు. అదే మొన్న మొదటి వారం శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు అయితే 20 రూపీస్కి మహా అయితే, 20 రూపీస్ కాదు 30 రూపీస్కి అయితే మహా అయితే ఒక 10 15 పువ్వులు ఇచ్చారండి. మరీ దారుణం అనమాట ఇలా పండగల టైంలో. సో కొంచెం రేటు కొంచెం రీజనబుల్గా ఉండాలి, తక్కువ రేటుకి రావాలి అనుకుంటే మీరు శుక్రవారం పూజ అనుకోండి, గురువారం కాకుండా ఏ బుధవారమో బయటకు వెళ్ళి చక్కగా పువ్వులు కానీ ఆకులు కానీ తమలపాకులు అవన్నీ కూడా తెచ్చేసుకుని చక్కగా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నారనుకోండి, శుక్రవారం పూజకి అయితే ఫ్రెష్గా అయితే ఉంటాయి, రేట్ కూడా రీజనబుల్గా అయితే ఉంటుంది. నేను అదే విధంగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ తమలపాకులు అవన్నీ కూడా ఏంటంటే మీరు పిలుచుకునే ముత్తైదువులు లెక్క బట్టి కూడా మీరు పెట్టుకోండి. ఎందుకంటే మనం ఆ అమ్మవారి దగ్గర పసుపు గణపతిని అవన్నీ కూడా చేయడానికి కూడా కింద తమలపాకులు అవన్నీ కూడా పెడుతూ ఉంటాము. అలాగే పూజలో కూడా మనం తమలపాకులు యూజ్ చేస్తూ ఉంటాం. అండ్ దాంతోపాటు మనం ఇచ్చే తాంబూలాలకు కూడా తమలపాకులు అనేది అవసరం కాబట్టి మీకు ఎన్ని అయితే యూజ్ అవుతాయో అవన్నీ కూడా లెక్క ప్రకారం చూసుకుని అయితే తెచ్చుకోండి. అండ్ పసుపు కుంకుమ ప్యాకెట్లు అండి, మనం అమ్మవారికి పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత పేరెంట్ కాలను అయితే పిలుస్తూ ఉంటాం కదా. సో తాంబూలాల్లో అయితే మనకి పసుపు కుంకుమ ప్యాకెట్లు అవన్నీ కూడా ఇప్పుడు మంచి మంచి మోడల్స్ లో కూడా వస్తున్నాయిలేండి. ఆ ప్యాకెట్స్ అయినా తెచ్చుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి పసుపు కుంకుమ కలిపేసి ఒక ప్యాకెట్ లో అయితే ఉంటుంది కదా, అవి కూడా తెచ్చుకోవచ్చు. బట్ ఏంటంటే మీరు పిలుచుకునే ముత్తైదులు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి అయితే ఇంకా మీరు ఆ పసుపు కుంకుమ ప్యాకెట్లు అవన్నీ కూడా తీసుకోండి. అండ్ దాని తర్వాత వక్క ప్యాకెట్లు అవన్నీ కూడా ఉంటాయి కదండి, అది కూడా ఇంకా ఎంతమందిని అయితే పిలుస్తున్నారో అవన్నీ కూడా తీసుకోండి. అండ్ వక్క ప్యాకెట్లు మీకు అవసరం లేదు, వక్కలే పెడతాము అంటే వక్కలు కూడా తీసుకోవచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళనమాట. అండ్ ఫ్రూట్స్ చెప్పాను కదా, ఒక 5 రకాల ఫ్రూట్స్ అవన్నీ కూడా నేనైతే పెడతాను. ఇష్టం ఉండే వాళ్ళు 7 రకాలు, 9 రకాలు, 11 రకాలు అలా ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఏంటంటే మెయిన్గా తాంబూలం ఇచ్చేటప్పుడు జాకెట్ ముక్కలు అయితే పెడుతూ ఉంటారండి. మెయిన్గా ఏంటంటే నా అభిప్రాయం, జాకెట్ ముక్కలు ముత్తైదువులకు పెట్టేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలా కాకుండా ఎరుపు రంగు, పసుపు రంగు, పచ్చ రంగు, అంటే రెడ్, ఎల్లో, గ్రీన్, ఈ 3 కలర్స్ మనం తెచ్చుకుని పెట్టుకున్నాం అనుకోండి. ఎందుకంటే ఆ 3 రంగులు కూడా ఒక శుభప్రదానికి మెయిన్ అంటూ ఉంటారు కాబట్టి ఆ 3 కలర్స్ బేసిక్ కలర్స్ కాబట్టి అవి అయితే తెచ్చుకుని పెట్టుకోండి. జాకెట్ ముక్కలు అయితే ఎలాగో మనం కలసానికి అయితే ఎరుపు రంగు కానీ, పచ్చ కానీ, పసుపు కానీ ఏదో ఒకటి కలసానికి అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఆ కలసానికి అలాగే ముత్తైదులు ఇవ్వడానికి కూడా జాకెట్ ముక్కలు అనేది తెచ్చుకుని అయితే పెట్టుకోండి. మీరు ఎంతమందిని పిలుస్తున్నారో దాన్ని బట్టి నేను ఇవన్నీ కూడా చెప్తున్నాను. సో కొంతమంది అయితే తాంబూలం ఇచ్చేటప్పుడు చీర జాకెట్ ఇస్తారు, కొంతమంది అయితే 2 జాకెట్ ముక్కలు ఇచ్చి తాంబూలం అనేది ఇస్తూ ఉంటారు, కొంతమంది అయితే ఒక జాకెట్ ముక్క అయినా సరే ఇచ్చి తాంబూలం అనేది ఇస్తూ ఉంటారండి. ఆ జాకెట్ ముక్కలు అయితే తెచ్చుకుని పెట్టుకోండి. అండ్ మెయిన్గా తాంబూలానికి ఏంటంటే శనగలు అనేది కంపల్సరీ ఇవ్వాలండి. అది వరలక్ష్మీదేవి వ్రతానికనే కాదు, ఏ వ్రతానికైనా సరే శనగలు అనేది కంపల్సరీగా ఇస్తే చాలా చాలా మంచిదన్నమాట. సో శనగలు అవన్నీ కూడా ముందు రోజే నైట్ నానబెట్టేసుకుంటే కొంచెం మనకి గుర్తుంటాయి అన్నమాట. తర్వాత రోజు హడావిడి లేకుండా ప్రశాంతంగా అయితే ఉంటాయి గురువారం రోజు నైట్ నానబెట్టుకుంటే. అండ్ మనం పరమాన్నం అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, స్వీట్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. బెల్లం అవన్నీ కూడా తెచ్చుకుని అయితే పెట్టుకోండి ముందుగానే. ఇవన్నీ కూడా మనకి ముందు రోజే వెళ్ళవలసింది తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఈ రోజు వెళ్ళి తెచ్చేసుకున్నా సరే సరిపోతుంది. జస్ట్ నేను ఏంటంటే పూజకి అలాగే ప్రసాదాలకి ఇంకా ముత్తైదులు ఇవ్వడానికి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ కూడా నేను జస్ట్ మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఫ్లవర్స్ ఎలాగో మీరు తెచ్చుకుంటారు, అలాగే అమ్మవారికి మెడలో వేయడానికి ఫ్లవర్స్ దండ, అలాగే ఆ దేవుడి దగ్గర మనం నిత్యం దీపారాధన చేసుకునే ఆ దేవుడి దగ్గర ఆ పువ్వులు, అలాగే పూజ ఎక్కడ చేసుకుంటాం అక్కడ అలంకరించుకోవడానికి విడి పువ్వులు అవన్నీ కూడా తెచ్చుకోండి. మాలతో పాటు విడి పువ్వులు కూడా తెచ్చుకోండి. సో మనం ఎలాగో గారెలు ఇవన్నీ కూడా వేస్తాం కాబట్టి ఇంకా మినపప్పు కానీ శనగపప్పు కానీ ఇవన్నీ కూడా తెచ్చుకుని అయితే పెట్టుకోండి. అండ్ చాలా మంది ఏంటంటే ఈ వరలక్ష్మీదేవి పూజ అప్పుడు తాంబూలాల్లో రిటర్న్ గిఫ్ట్లా అయితే ఇస్తూ ఉంటారండి. కొంతమంది జాకెట్ల ముక్కలు, కొంతమంది గాజులు, కొంతమంది ఏంటంటే చిన్న చిన్న పర్సులు అన్నట్టు, లేదంటే చిన్న క్యూట్ సిల్వర్ ఫోటో ఫ్రేమ్స్ అన్నట్టు, ఎవరి స్తోమత బట్టి వాళ్ళు అయితే ఇస్తూ ఉంటారు. మెయిన్ గా అయితే మనం వాయనం ఇచ్చేటప్పుడు కంపల్సరీగా తమలపాకులు, వక్క, పసుపు, కుంకుమ, అలాగే అరటిపళ్ళు, కొంచెం శనగలు వేస్తే సరిపోతుంది అనమాట. అండ్ దాని తర్వాత ఏంటంటే గాజులు మెయిన్గా ఆ తాంబూలంలో ఇచ్చేటప్పుడు కూడా ముత్తైదువులనే కదండి పిలుస్తూ ఉంటాము. సో మంచిది కాబట్టి గాజులు కానీ, ఇప్పుడు అయితే రకరకాల మంది ఏంటంటే థ్రెడ్తో చేసిన బ్యాంగిల్స్ కానీ, మంచిగా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కానీ, మెటల్ బ్యాంగిల్స్ కానీ, ఇప్పుడు చాలా మంది ఎవరు ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళైతే ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. సో గాజులు అయితే నేను ప్రతి సంవత్సరం రెడ్ అలాగే గ్రీన్ కలర్ అనేది తీసుకుంటూ ఉంటానండి. సో ఆ రోజు నాకు ఏది బాగా నచ్చితే అది తీసుకుంటూ ఉంటాను. మెయిన్గా ఏంటంటే ప్లెయిన్ బ్యాంగిల్సే తీసుకుంటూ ఉంటానండి. రెడ్ కానీ గ్రీన్ కానీ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఒకవేళ డిజైన్ బాగుందనుకోండి, ఆ మట్టి గాజులకే డిజైన్ ఉన్న గాజులైనా సరే తీసుకుని నేను తాంబూలాల్లో ప్రతి ముత్తైదుకి అయితే ఇస్తూ ఉంటాను. సో గాజులు అయితే తీసుకోండి. అండ్ దాని తర్వాత మనం అమ్మవారికి కలిసం చేస్తూ ఉంటాం కదా, సో కలిసం పైన వస్త్రం అనేది రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాలండి. సో మాక్సిమం అయితే వస్త్రం అదంతా కూడా ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. మనకి అదేంటంటారు దూది ఉంటుంది కదా, ఆ దూదితో వస్త్రం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నాకు వస్త్రం చేసుకోవడం రాదు అనుకునే వాళ్ళకి ఆ వస్త్రాలు అవన్నీ కూడా మన పూజా సామాగ్రి షాప్లో అయితే అమ్ముతూ ఉంటారు. సో అది కూడా చక్కగా అయితే అమ్మవారి మెడలో వేయడానికి అలాగే కలిసిన దగ్గర పెట్టడానికి కూడా వస్త్రం అనేది రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. అరటి చెట్లు ఉంటాయి కదా, సో అమ్మవారికి అటు ఇటు పెట్టడానికి అరటి చెట్లు కూడా తీసుకోండి. ఆ అరటి చెట్లు అవన్నీ కూడా కొంచెం ఎక్కువ రేట్లోనే అమ్ముతూ ఉంటారు. మరీ పెద్ద పెద్దవి కాకుండా మీరు తయారు చేసుకునే అమ్మవారి సైజు బట్టి కొంచెం మీడియం సైజులో తీసుకుంటే బాగుంటది. బట్ ఎప్పుడు నేను తీసుకున్నా సరే చాలా మటుకు అరటివన్నీ కూడా బ్రేక్స్ అయితే అయిపోతాయండి. ఎందుకంటే మార్కెట్కి వెళ్ళి అక్కడ నుంచి తీసుకొస్తూ ఉంటాం కదా, గాలికి ఏంటంటే ఆ అరటివన్నీ కూడా చాలా థిన్గా అయితే ఉంటాయి కదా, కొంచెం కట్ అయిపోయినట్టు అయితే ఉంటాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా, కొంచెం సన్నగా ఉన్నాయనుకోండి ఒక 4 తీసుకోండి, అటు రెండు ఇటు రెండులా పెట్టుకోండి. కొంచెం లావుగా ఉన్నవే మంచిగా ఉన్నాయనుకోండి 2 తీసుకుంటే అటు ఇటు సరిపోతుంది. అండ్ దాంతో పాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలువ పూలండి, చాలా చాలా ఇష్టం అనమాట అమ్మవారికి. సో కలువ పూలు కూడా మనకి వరలక్ష్మీదేవి వ్రతం అనేటప్పుడు అమ్ముతూ ఉంటారు. ఒకటో శుక్రవారం, మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం అమ్మినా అమ్మకపోయినా రెండో శుక్రవారం అనేది కంపల్సరీ మార్కెట్లో అయితే అమ్ముతూ ఉంటారండి. కలువ పూలు అయితే తీసుకుని అమ్మవారికి అయితే పూజ అనేది చేసుకోండి, చాలా చాలా మంచిది.
అండ్ దాని తర్వాత మనం అమ్మవారికి పూజ అదంతా కూడా చేసుకునేటప్పుడు బయట గుమ్మం దగ్గర కానీ లేదంటే అమ్మవారి పీఠం దగ్గర కానీ ఏర్పాటు చేసుకునేటప్పుడు బియ్యం పిండితో ముగ్గు అనేది కంపల్సరీ అయితే వేసుకోవాలి. సో బియ్యం పిండి అదంతా కూడా అరేంజ్ చేసుకోండి. అండ్ దాంతో పాటు పూజ అదంతా కూడా చేసుకునేటప్పుడు కొత్తగా ఇంకా పసుపు కుంకుమ అవన్నీ కూడా విడిగా పూజ వరకే మీరు ఏర్పాటు చేసుకునేటట్టు ఆ పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా, అంటే ఇప్పుడు మనకి 15 రూపీస్ ప్యాకెట్, 20 రూపీస్ ప్యాకెట్స్ అవన్నీ కూడా పెద్దవి ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకుని పూజ వరకు యూజ్ చేయండి. సో ఇంకా చెప్పాను కదా, బియ్యం పిండి అయితే తీసుకుని అలాగో మనకు ప్రసాదాలకు కూడా బియ్యం పిండి అదంతా కూడా అవసరం ఉంటుంది. అలాగే మనం ముగ్గు అవన్నీ కూడా పెట్టడానికి, అలాగే కలసం పీట అదంతా కూడా డిజైన్ చేసుకోవడానికి కూడా మన ముగ్గు అనేది మనకి బియ్యం పిండి అనేది అవసరం అనమాట. అండ్ దాంతో పాటు ఏంటంటే మనకి పాలు ఇవన్నీ కూడా, పెరుగు ఇవన్నీ కూడా అవసరమే ఉంటుంది కదండి పరమాన్నం ప్రిపేర్ చేయడానికి, అలాగే దద్దోజనం ప్రిపేర్ చేయడానికి పెరుగు అవన్నీ కూడా అవసరం ఉంటుంది. సో అవన్నీ కూడా ముందుగానే నేను చెప్పినవన్నీ కూడా మీకు ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ కూడా పక్కన అయితే రాసి పెట్టేసుకోండి. అందు గురించి అని చెప్పి నేను మీకు షేర్ చేద్దామని చెప్పి ఇలా రాసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట, ఏదైనా సరే మర్చిపోకుండా ఉండడం గురించి అని చెప్పి. అండ్ మెయిన్గా ఏంటంటే వరలక్ష్మీదేవి వ్రతం చేసుకునేటప్పుడు కథా పుస్తకం అనేది పెట్టుకోండి. ఉండేవాళ్ళు అయితే అదే పుస్తకం అనేది కంటిన్యూ చేసేసుకోండి, లేని వాళ్ళు అయితే పూజా సామాగ్రి స్టోర్లో అయితే అమ్ముతూ ఉంటారు. చాలా మంది ఏంటంటే వరలక్ష్మీదేవి పూజ చేసుకునేటప్పుడు వాయనంలో కూడా కథ పుస్తకం అదంతా కూడా ఇస్తున్నారండి. సో మీరు ఇవ్వాలనుకుంటే అలా కూడా కథ పుస్తకం అదంతా కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే పసుపు కుంకుమతో పాటు గంధం కూడా తీసుకోండి. ఒకవేళ ఉన్నది అనుకోండి, ఇంట్లో ఉన్నదే యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన డబ్బులు కానీ బంగారం కానీ ఏదైనా సరే వెండి వస్తువులు కానీ అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటాం కదా. మెయిన్గా మనం లక్ష్మీదేవికి పూజ అదంతా కూడా చేసుకుంటాం కాబట్టి ఆ అమ్మవారికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి అనగానే మనకి మనీ అనేది గుర్తొస్తూ ఉంటుంది కదా. సో కాయిన్స్ అవన్నీ కూడా ఉన్నాయనుకోండి, ఒక చక్కగా ఒక ట్రేలో కాయిన్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని, లేదు అనుకుంటే ఆ నోట్స్ అవన్నీ కూడా 10 రూపీస్ నోట్స్, 20 రూపీస్ నోట్స్ అలా కట్ట ఏమన్నా ఉంటే ఆ కట్ట కూడా చక్కగా అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుని అలంకరించుకోండి. సో చెప్తున్నాను అనమాట, పూజ దగ్గర ఏమేమి పెట్టుకుంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనేది జస్ట్ నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలువ పూలు కూడా తీసుకోమని చెప్పేసి అన్నాను కదా. అండ్ పండగ అనగానే మనకైతే మామిడి తోరణాలు అనేది కంపల్సరీ అండి. ఇక్కడైతే మాకు చాలా చాలా దారుణం అనమాట. అసలు 20 రూపీస్ అయినా సరే కొన్నే ఇస్తాడనమాట మామిడాకులు, అవి కూడా సరిగ్గా ఉండవు. లక్కీగా ఉంటే మంచిగా అయితే ఉంటాయి కానీ ఒక్కొక్కసారి అయితే సరిగ్గా కూడా ఉండవు అనమాట. ఒక్కొక్కసారి అయితే దొరకకుండా దొరకవన్నమాట, అంత ఇదిగా అయితే ఉంటాయి. మా ఇంటి పక్కనే మామిడి చెట్టు ఉంటుంది, కానీ ఏంటంటే అవి తెంపాలంటే చాలా పైకి అయితే ఉంటాయండి. సో అందు గురించి అని చెప్పి నేను మాక్సిమం బయట మార్కెట్లోనే ఇంకా తీసేసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఇంకా పూజ దగ్గర కావాల్సిన ధూప్ స్టిక్స్, అగరబత్తులు, అలాగే puja oil, దీపారాధన అదంతా కూడా నేను స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఏంటంటే ఆవు నెయ్యితో దీపారాధన అదంతా కూడా చేస్తూ ఉంటానండి. నార్మల్గా అయితే మనకి నువ్వుల నూనె ఉంటుంది కదా, నువ్వుల నూనెతో దీపారాధన అదంతా కూడా చేస్తూ ఉంటాను. అండ్ మనం ఆవు నెయ్యి తీసుకుని పెట్టుకోండి. అలాగే పూజ ఆయిల్ అదంతా కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి పూజ ఆయిల్ అదంతా కూడా ఏర్పాటు అయితే చేసుకోండి. అలాగే ఒత్తులు, మనం అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు తోరాలు అవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకుని ఆ తోరాలు అవన్నీ కూడా మనం చేతికి కట్టుకుంటూ ఉంటాం కదండి. సో చాలా మంది ఏంటంటే వచ్చే ముత్తైదువులకు కూడా తోరాలు అవన్నీ కూడా సిద్ధం ముందుగానే చేసుకుని పూజ అదంతా కూడా చేసిన తర్వాత వచ్చే ముత్తైదువులకి వాయనంతో పాటు తోరాలు కూడా ఇస్తారు. అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఎప్పుడు వాయనంతో పాటు తోరాలు అవన్నీ కూడా ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడైతే కొంతమంది అయితే ఇస్తున్నారండి. సో అది ఇవ్వచ్చో లేదా అయితే నాకైతే తెలియదు, కానీ నేనైతే నాకు మా పాపకి అయితే తోరాలు అవన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని దేవుడి దగ్గర అయితే పెట్టుకుని పూజ అదంతా కూడా చేసుకుంటాను. పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తోరం అదంతా కూడా తీసుకుని అయితే కట్టుకుంటానండి. అండ్ దాని తర్వాత పీఠం మెయిన్గా ఏంటంటే అమ్మవారిని కలసం అదంతా కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం కదా, ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటామో దానికి ఒక పీట అదంతా కూడా చెక్కది కానీ, లేదంటే ఈ మధ్యన సిల్వర్ కానీ, అంటే సిల్వర్ అంటే ఆ చెక్క దాని మీద సిల్వర్ షీట్తో వచ్చే ఉంటున్నాయి కదా, అలాంటి పీటలు కానీ, అంటే ఎవరి ఇష్టం బట్టి అనమాట. సో చక్కగా ఆ పీఠానికి పసుపు అదంతా కూడా రాసుకుని ముగ్గు పిండితో ముగ్గు అదంతా కూడా వేసుకుని పసుపు కుంకుమతో చక్కగా డెకరేషన్ చేసుకుని కలసం అదంతా కూడా ఏర్పాటు చేసుకోండి. సో పీఠం అనేది కంపల్సరీ దగ్గర అయితే పెట్టుకోండి. అండ్ దాని తర్వాత కలసానికి పెట్టుకోవడానికి రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, లేదు అనుకుంటే సిల్వర్ అష్టలక్ష్మి చెంబు అదంతా కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా. సో మీ దగ్గర ఏదైతే ఉన్నదో సో దాంతో అయితే పూజ చేసుకోండి. దాని తర్వాత మీరు ఎప్పుడైనా సరే మీరు కలసం అదంతా కూడా ఏర్పాటు చేసుకునేటప్పుడు ఒక పళ్ళెంలో బియ్యం అనేది కంపల్సరీ పెట్టుకుని దానిపైన కొంచెం ఒక రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ, గంధము, అలాగే కొంచెం అక్షంతలు, పువ్వులు అవన్నీ కూడా వేసి అవన్నీ కూడా మంచిగా పళ్ళెంలో పెట్టుకున్న తర్వాత దానిపైన కలసం అనేది పెట్టుకోండి. ఆ రైస్ అదంతా కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది, మరి ఆ రైస్ అదంతా కూడా ఏం చేయాలి అనేది. ఆ రైస్ అదంతా కూడా పక్కన జాగ్రత్తగా పెట్టుకుని ఆ రైస్తో పరమాన్నం కానీ పులిహోర కానీ సరే ఏదన్నా సరే ప్రిపేర్ చేసినా చేసి చక్కగా ఇంట్లో వాళ్ళు అలాగే బయట వాళ్ళకు కూడా ప్రసాదంలో అయితే పంచిపెట్టచ్చు అంట. సో ఇవన్నీ కూడా నేను తెలుసుకున్నవే నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ దాని తర్వాత ఇంకా మెయిన్గా దీపారాధనలు ఇవన్నీ కూడా చేయాలి అంటే అగ్గిపెట్టి అవన్నీ కూడా అవసరం కదండి. సో అగ్గిపెట్టి, అలాగే కొంతమందికి ఏంటంటే కలిసం కాకుండా అమ్మవారిది పటం ఒకటే పెట్టుకుని పూజ అదంతా కూడా చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అమ్మవారి పటం మ్యాక్సిమం అందరి ఇళ్లలో కూడా లక్ష్మీదేవి పటం అనేది ఉంటుంది. లేని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను అనమాట. బట్ మర్చిపోకుండా ఉండడం గురించి అని చెప్పి అమ్మవారి పటం అదంతా కూడా చెప్తున్నాను.
అలాగే ఇంకా వరలక్ష్మీదేవి పూజ అనగానే ఇంకా గోల్డ్, సిల్వర్ అదంతా కూడా పర్చేస్ చేసుకుంటూ ఉంటారు కదండి. సో అవన్నీ కూడా దగ్గర అయితే పెట్టుకోండి. అండ్ దాంతోపాటు అమ్మవారికి ఇంకా కట్టే శారీ కానీ, అమ్మవారి దగ్గర పెట్టే ఇంకా శారీ కానీ అవన్నీ కూడా దగ్గర అయితే పెట్టుకోవాలన్నమాట. మెయిన్గా ఏంటంటే నేను ప్రతి సంవత్సరం 9 రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. మెయిన్గా ఏంటంటే పులిహార, బెల్లం పరమాన్నము, గారెలో 3 రకాలన్నమాట. 3 రకాలు ఏంటంటే మనకి కారం గారెలు అంటే చప్పటి గారెలు, పాకం గారెలు, పెరుగు ఆవడ, మొత్తం 5 రకాలు అయితే వచ్చేసినాయి కదా. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు, చలివిడి, వడపప్పు, పానకం, 9 రకాలు అయితే వచ్చేసినాయి కదండి. వీలైతే నేను అనుకుంటున్నాను ప్రతి సంవత్సరం అయితే 9 రకాల ప్రసాదాలే చేస్తాను. బట్ ఈసారి కుదిరితే ఇంకొక 3 రకాలు దద్దోజనం కూడా చేస్తానండి. ఏంటంటే మనకి చలివిడి, వడపప్పు ఒక ప్రసాదం కిందనే వచ్చేస్తూ ఉంటుంది కదా, దద్దోజనం కూడా ప్రిపేర్ చేస్తాను. వీలైతే నేను కరాజీని ఒక ప్రసాదం కానీ, క్యారెట్ హల్వా ఇలాగా ప్రిపేర్ చేసి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఒక 11 ప్రసాదాలు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఎంతవరకు కుదురుతుందో తెలీదు. మొత్తానికి అయితే నేను లిస్ట్ అదంతా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఎలాగో ప్రిపేర్ చేసుకున్నాను కదా, నేను మీతో కూడా షేర్ చేసినట్లయితే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. అండ్ మెయిన్గా ఏంటంటే చాలామంది ఆ అమ్మవారిని అలంకరించుకునేటప్పుడు వాళ్ళ వాళ్ళ వస్తువులు అవన్నీ కూడా తీసి అమ్మవారికి అయితే అలంకరించుకుంటూ ఉంటారు కదండి. సో నేనైతే నా దగ్గర ఉండే వస్తువులు అవన్నీ కూడా రియల్ గోల్డ్ వస్తువులు అవన్నీ కూడా అమ్మవారికి అయితే పెట్టి పూజ అదంతా కూడా చేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం వస్తువులు అవన్నీ కూడా నా లాకర్లోనే ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే లాకర్ నుంచి అయితే మీరు లాకర్లో పెట్టుకునే వాళ్ళు అయితే లాకర్ నుంచి వెండి వస్తువులు కానీ అలాగే బంగారం వస్తువులు కానీ ముందుగానే తెచ్చుకుని అయితే పెట్టుకోండి. ముందుగానంటే మరీ ఎక్కువ రోజులని కాదు, ఒక 2 రోజులు ముందుగా అయితే తెచ్చుకోండి. ఒక రోజు ముందుగా అనుకోండి, ఆ హడావుడి పూజ, ఇక్కడ ఏంటి డెకరేషన్ హడావుడి, ఇక్కడ క్లీనింగ్ పనులు ఏమేమి అరేంజ్ చేసుకోవాలి, బయట షాపింగ్ పనులు అవన్నీ కూడా హడావుడిలో పడిపోయి బ్యాంక్ నుంచి తెచ్చుకునేది అయితే మర్చిపోతాం అనమాట. సో అందు గురించి అని చెప్పి 2 రోజుల ముందుగానే కానీ లేదంటే 3 రోజుల ముందుగానే అయితే బ్యాంక్ లాకర్ నుంచి అయితే వస్తువులు కానీ వెండి సామాగ్రి కానీ అయితే తెచ్చుకుని అయితే పెట్టుకోండి అనమాట. అండ్ అది సో మొత్తానికైతే ఇంకా రాసి పెట్టినవన్నీ కూడా ఇంకా మ్యాక్సిమం పూజకి అయితే ఇవే కావాలండి. సో అన్నీ కూడా నేనైతే చెప్పానని అనుకుంటున్నాను. సో మొత్తం అన్నీ కూడా ఇంకా ఇలా అయితే రాసి పెట్టుకున్నాను అనమాట. ప్రసాదాలు ఇవన్నీ కూడా మొత్తం ప్రసాదాలు ఏమేమి చేస్తున్నాను, అలాగే ఏమేమి పూజ దగ్గర ఏమేమి బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన సామాగ్రి, షాపింగ్ చేయవలసినవి ఏమేమి ఉంటే అవన్నీ కూడా ఇంకా నేను మీతో అయితే అన్నీ క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. సో అదండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.